సార్, ఈ మధ్య ఆస్ట్రేలియాలో బాబు గోగినేని గారు పర్యటిస్తూ అక్కడ ఒక స్థలంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి మందిరం ఖాళీగా ఉండడాన్ని చూసి ఆ గేటు ముందు నిలబడి, ఇదిగో చూడండి వీళ్ళ యొక్క బిజినెస్ క్లోజ్ అయిపోయింది, ఇదొక బిజినెస్గా వీళ్ళు చర్చి కట్టారు, ఇప్పుడు ఎవరు ఇక్కడికి రావడం లేదు, అందరూ సైన్స్ వైపు టెక్నాలజీ వైపు పరిగెడుతున్నారు గనక అందరూ వాస్తవాలు తెలుసుకొని దేవుడు లేడు దయ్యం లేడు అంటూ వారు నమ్ముతున్నారు కనుక ఇప్పుడు ఈ చర్చి అనేది క్లోజ్ అయిపోయింది, చూస్తున్నారా రేపు రేపు మిగతా చర్చిలు కూడా ఇలాగే అవుతాయి అంటూ ఆయన ఒక చర్చి ముందు నిలబడి చెబుతున్నాడు సార్. అంటే వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక మందిరం ఆరాధనలు చేయకుండా ఆగిపోయినందుకు ఆయన చేసినటువంటి కామెంట్, దీని గురించి మీరేమంటారు సార్?
బాబు గోగినేని గారు హైలీ ఎడ్యుకేటెడ్, అత్యధిక విద్యావంతుడు, మానవతావాది, మానవవాది, హ్యూమనిస్ట్. అంత మాత్రాన ఆయన సర్వజ్ఞుడేం కాదు కదా, దేవుడు కాదు, సర్వజ్ఞుడు కాదు. ఆయన అలా చెప్పుకోడు కూడా, నాకే అన్నీ తెలుసు అని కూడా ఆయన చెప్పుకోడు. తర్వాత దేవుణ్ణి నేను నమ్మను, కానీ మీరు నమ్మొద్దని కూడా నేను చెప్పను. నా విశ్వాసం ఏదో నేను చెప్పుకుంటున్నా, దేవుడు లేడని నేను కన్విన్స్ అయిపోయాను. మీరు నమ్మాలనుకుంటే నమ్మొచ్చు, మీరు అలాగెందుకు నమ్ముతున్నారు అని నేను ఎప్పుడు అన్నని చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు ఆయన. కాబట్టి ఆయన చేసిన ఆ వ్యాఖ్యానం చూసి మనం నవ్వుకోవాల్సిందే తప్ప ఇంకేం లేదు. ఎందుకంటే అంత్యదినాలలో చాలామంది విశ్వాస భ్రష్టులైపోతారని బైబిల్లోనే రాయబడి ఉంది. అనేక మంది దేవుణ్ణి వదిలేస్తారు, విశ్వాసాన్ని వదిలేస్తారు, భక్తిహీనత పెరిగిపోతుంది అంత్యదినాలు సమీపించే కొలది. సమాజము, ఈ లోకము దేవునికి దూరం అయిపోతుంది. బైబిల్లో ఖచ్చితంగా ఈ విషయాలు రాయబడి ఉన్నాయి, అవి నెరవేరుతున్నాయి. ఒకవైపు ఆయన చెప్పొచ్చు ఏదో ఒక, అదొకటే కాదు, ఆయన చెప్పిన ఆస్ట్రేలియా చర్చే కాదు, యూకేలో అమెరికాలో చాలా చర్చిలు అమ్మేశారు. మరి ఎప్పుడో నైంటీ సిక్స్లో నేను అమెరికాకు పోయినప్పుడు కూడా కొన్ని వెస్లియన్ చర్చెస్, కొన్ని పాతకాలం చర్చెస్, పెద్ద పెద్ద క్యాథీడ్రల్స్, అక్కడ ఆరాధనే జరగదు, ఎవరూ రారు. ఐదారు వందల మంది, వెయ్యి మంది కూర్చునే సీటింగ్ ఉంటుంది. ఒక ముందు బెంచ్లో నలుగురు ముసలోళ్ళు కూర్చుంటారు అంతే, ఇంకెవరు ఉండరు, మొత్తం చర్చ్ ఖాళీ. ఆ ఖాళీగా ఉండే చర్చ్. అక్కడ నన్ను వాక్యోపదేశానికి పిలిచారు. ఎవరో కొత్త ఆయన వచ్చాడట ఇండియా నుండి, అద్భుతమైన విషయాలు నేర్పిస్తున్నాడని అందరు యూత్ అందరూ ఎగబడి వచ్చారు. గుడి నిండిపోయింది, చర్చి నిండిపోయింది. చెప్పారు క్రిస్మస్ పండుగకు వచ్చినట్టుగా ఓఫీర్ గారి మీటింగ్కి వచ్చారండి అని వాళ్ళు సాక్ష్యం చెప్పారు. నేను చెప్పాను, బాబు ఇప్పుడు వచ్చారు కదా, ఎవ్రీ సండే రండి, మీరు ఎందుకు రారు అని అంటే, ఎవ్రీ సండే మీరు ఉండండి వస్తాం సార్, ఇక్కడ మాకు నేర్చుకునేదేం కనబడలేదు.
మాకెన్నో డౌట్లు ఉన్నాయి, ఇక్కడ ఉండే ప్రసంగికులకేమో సమాధానాలు తెలీదు, అందుచేత మీరుంటే మేము ఎవ్రీ సండే వస్తామని ఆ యూత్ చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇది జరిగిన వాస్తవం, చూసిన సాక్షులు ఉన్నారు.
హ్మ్.
కాబట్టి చాలా మందిరాలు అక్కడికి వచ్చి ఆరాధించే వాళ్ళు లేక వాళ్ళు మందిరాలు అమ్మేశారు, కొన్ని మసీదులుగా మార్చేశారు కొనుక్కున్న వాళ్ళు.
హ్మ్.
మరి కొంతమంది ఏమో స్వామినారాయణ గురుకుల ఆశ్రమాలుగా మార్చేశారు, హరే కృష్ణ ఆశ్రమాలుగా మార్చారు. Not only that Australian church, చాలా చోట్ల. The fastest growing religion is Islam, next యెహోవా సాక్షులు, తర్వాత మార్మోనిజం, ఇలాగా ఉంది. ఇవాంజలికల్ క్రిస్టియానిటీ, సువార్త ప్రకటించాలి, ఆత్మలు సంపాదించాలనే భారం కలిగిన క్రైస్తవ సమాజం రాను రాను డిక్లైన్, తగ్గిపోతూ ఉంది, జారుడు బండ మీదలా.
హ్మ్.
సో ఇది ఈ స్థితిని దేవుడు ముందే లేఖనాల్లో చెప్పాడు, ఇలా జరుగుతుంది. చాలామంది సంఘం పాడైపోతుంది భ్రష్టత్వంలోకి. మొదట భ్రష్టత్వము సంభవించితేనే తప్ప యేసు రాకడ దినము రాదని రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయంలో రాయని రాశాడు ఆయన.
అవును.
ఆ భ్రష్టత్వంలో భాగమే ఆస్ట్రేలియన్ చర్చి,
ఓకే. ఓకే. హ్మ్.
ఆ భ్రష్టత్వంలో భాగమే ఈ చర్చిలన్నీ అమ్ముకోవడం.
హ్మ్.
కానీ మరి ఆయన ఆస్ట్రేలియాకి పోయాడు, ఆ చర్చిని చూశాడు. షికాగోకి పోయి మోడీ మోడీ చర్చి చూడమనండి,
హ్మ్. డిఎల్ మూడీ.
షికాగోలో ఉంటుంది.
హ్మ్.
కొరియాకి వెళ్ళి పాలియాంగి చర్చ్ చూడమనండి.
హ్మ్.
ఏమండి, లక్షల మంది సంఘం అక్కడ, బౌద్ధులందరూ రక్షణ పొందారు.
హ్మ్.
ఇవాళ అరుణాచల్ ప్రదేశే బిలాంగ్స్ టు జీసస్ అని ప్రకటిస్తున్నారు.
హ్మ్.
ముప్పై సంవత్సరాల మత మార్పిడి నిరోధక బిల్లు తర్వాత ముప్పై సంవత్సరాలు అమలు చేసిన తర్వాత ninety five percent of Arunachal Pradesh population వాళ్ళు మేము క్రిస్టియన్స్ అని రోడ్ల మీదకి వచ్చారు. అరుణాచల్ బిలాంగ్స్ టు జీసస్ అని ప్రకటించారు. మరి అది కనబడలేదా? పంజాబ్లో more than half Punjab state ఇవాళ క్రిస్టియన్. అలాగే చైనాలో, ఇరాన్లో మొన్న మొన్న మూడు లక్షల మంది ఒక్కసారే ప్రభువులోకి వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
అది అరబ్ కంట్రీ, ముస్లిం కంట్రీ. ఇట్లా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ దేశాలు అనుకున్న చోట క్రైస్తవుల యొక్క వాళ్ళ యొక్క ప్రభావం తగ్గిపోతున్నప్పటికీ కూడా అరబ్ కంట్రీస్లో, ఆ తర్వాత అనేకమైనటువంటి ఫార్ ఈస్ట్ కంట్రీస్లో, ఇండియాలో మత విరోధ మతం మార్పిడి నిరోధక బిల్లులు ఉన్నటువంటి రాష్ట్రాలలో సంఘము కార్చిచ్చులాగా వ్యాపిస్తూ ఉంది.
సార్. హ్మ్. హ్మ్.
అది కనపడలేదా మరి?
హ్మ్.
కాబట్టి ఆయన ఏదో అన్నారు అని మనం ఉలిక్కిపడే అవసరమేం లేదు. ఆయనే ఒకసారి కళ్ళు మూసుకొని లేదా కళ్ళు తెరుచుకొని మొత్తం అంతా ప్రపంచ స్థాయిలో క్రైస్తవ్యం వ్యాపిస్తోందా, నానాటికి తీసికట్టుగా దిగజారుతోందా? స్టాటిస్టిక్స్ అన్ని చూడమనండి. What about China, what about far east countries? Christianity is on the growth or not, on the increase or not? అప్పుడు చెప్పమనండి. కొంతమంది అయితే విశ్వాస భ్రష్టులు అవుతారనేది లేఖనం నెరవేర్పి ఆస్ట్రేలియా చర్చ్ అమ్మేశారు. అదేంటంటే బైబిల్ సత్యమని నిరూపిస్తున్నాను. Bible is true. అది
సార్, ఎప్పుడైనా లేని దానికి కూడా పేరు ఉంటుందా? ఇప్పుడు దేవుడు లేడు అని వీరు అంటూనే ఆ దేవుడు లేడు అంటున్నాడు ఈయన, ఆ దేవుడు అనే మాట లేని వానికి కూడా వస్తుందా?
అంటే ఊహించుకొని పెట్టొచ్చు కదా. ఇప్పుడు జానపద కథల్లో భూతం, ఇప్పుడు యక్ష, కిన్నర, కింపురుష, నాగకన్యలు, మత్స్యకన్యలు, గంధర్వులు, ఇలా మరి వీళ్ళందరూ ఏడ ఉన్నారు? ఇప్పుడు ఘంటసాల గారు గాన గంధర్వుడు అంటారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు గాన గంధర్వుడు అంటే గంధర్వులు చాలా బాగా పాడతారని మన పురాణ కథ.
ఓకే.
గంధర్వుల గానం అద్భుతంగా ఉంటుందన్నమాట. అది పురాణ కథ. మరి ఒక గంధర్వుని పట్టుకురావే శాంపుల్కు, ఎక్కడున్నాడు? అది ఊహాజనితమైన పాత్రే కానీ ఇప్పటిదాకా వాస్తవంగా ఎవరైతే మనకు చూపించలేదు. లేని వాటికి పేర్లు ఉంటాయంటే మనిషి ఊహించుకున్న వాటికి ఎన్నో వాటికి పేర్లు ఉంటాయి. కాబట్టి నాకు కూడా ఒకప్పుడు ఇట్లాంటి వాదన వచ్చింది. నేను ఇదే ప్రశ్న అడిగా, లేని దానికి పేరు ఉంటుందా అని నేనే ఒక నాస్తికుడిని అడిగా. ఒక వస్తువు ఉంటే దానికి పేరు, ఇది ఇది టీ కప్పు, ఇది వాటర్ గ్లాసు, ఇది కళ్ళజోడు, ఇది మొబైలు, ఇది టేబుల్, ఇది చేతి రుమాలు. వస్తువు ఉంటే పేరు ఉంటుంది. దేవుడు అన్నవాడే లేకపోతే దేవుడు అనే పేరు ఎట్లాగ వస్తుంది మానవ భాషల్లో అని అడిగితే, అతన్ని అడిగితే నాస్తికుడు అని చెప్పలేకపోయాడు. అయితే నా శిష్యులు ఇంటికి వచ్చిన తర్వాత అడిగారు, మీ ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పలేకపోయాడు నాస్తికుడు. లేని వాటిని వాటి పేరు ఏమిటి ఇంకొకటి చెప్పగలవా? దేవుడు లేడు కానీ దేవుడు అనే పేరు ఎట్లా వచ్చింది మరి అని అంటే, పేరుంటే దేవుడు ఉన్నట్టేగా అని మీ లాజిక్గా ఆయన పడిపోయాడు, ఏం చెప్పలేదు. మరి ఓఫిరన్నా మీరు గొప్ప తర్క పండితులు కదా, అదే ప్రశ్న నిన్ను అడిగితే ఏం చేస్తావు?
లేని దాని పేరు చెప్పు అంటే నేను వెరీ సింపుల్ దయ్యం అని చెప్పాను.
హ్మ్. <laughs> దయ్యం. హ్మ్.
దేవుడు లేడు, నేను నాస్తికుడిని అయితే అలా చెప్తాను. లేని దాని ఇంకొకటి పేరు చెప్పంటే దయ్యం అని చెప్తాను.
హ్మ్.
ఇంకో పేరు చెప్పంటే స్వర్గం అని చెప్తాను.
హ్మ్.
ఇంకో పేరు చెప్పంటే నరకం అని చెప్తాను.
హ్మ్.
ఇంకోటి పేరు అంటే మానవాత్మ అని చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆయన చెప్పలేకపోయాడు. నేను నాస్తికుడిని అయితే నేను చెప్తాను.
ఓకే.
ఇవన్నీ కాకుండా ఇంకేదన్నా కొత్త పేరు లేని దాని పేరు చెప్పన్నా అని అంటే నేను సింపుల్గా భూ అన్నా.
హ్మ్. హ్మ్. <laughs>
అంటే భూ అదేంటంటే అదేంటో అది నువ్వు ఊహించుకో దాని రూపురేఖ విలాసాలు.
ఆ! <laughs> ఆ!
తెనాలి రామకృష్ణ కవి కూడా ఒకసారి భూ అని ఒక పద్యం రాస్తాం,
ఆ! ఆ! రాయండి దీన్ని.
దీన్ని రాయమని. మరి అది అదేంటి అంటే ఏమో చెప్పేసి అయితే రాయమంటాడు ఆయన.
హ్మ్. ఆ!
కనుక ఆ భూ అనేది కూడా లేదు.
<laughs> ఇప్పుడిది టైటిల్‌లో కూడా రాయలేము.
కాబట్టి ఇప్పుడు మీరు రాయలేదు. కనుక తర్కము అనే దానికి అంతు లేదు. కుతర్కం ఉంది, వితర్కం ఉంది, సుతర్కం ఉంది, మరి వితండవాదం ఉంది, పండిత తర్కం ఉంది. బట్ ఏదైనా అన్నీ మనం ఈ లోకాన్ని వదిలేస్తే అన్ని సంగతులు తేటపడతాయి.
హ్మ్.
లేని దానికి కూడా పేరెందుకు ఉండదు అంటే మనం ఒకటి ఊహించుకుంటాం. ఊహించుకొని మరి ఊహించుకున్న దాన్ని, ఆ భావాన్ని, మన మనోభావాన్ని, మన మనోచిత్రాన్ని, మెంటల్ పిక్చర్ని సమాజంలోకి ఎలా తీసుకెళ్ళాలి, ప్రచారం చేయాలంటే దానికి ఏదో దేవుడనో, దెయ్యమనో, స్వర్గమనో, నరకమనో, అప్సరసలను, గంధర్వులను, యక్షులను, కిన్నరులు, కింపురుషులను ఓ పేరైతే పెట్టాలి కదా.
హ్మ్.
అలాగే పేర్లు పెట్టుకున్నారు. అలా ఏర్పడిందే దేవుడు అనే భావన అనేది నాస్తికుల యొక్క నమ్మకం. అసలు ఉన్నాడు కనుకనే పేరు వచ్చింది అనేది ఆస్తికుల యొక్క నమ్మకం. బెల్లం అనేది ఉంది కనుక దానికి బెల్లం అని పేరు పెట్టారు.
హ్మ్.
ఉప్పు అనేది ఉంది కనుక ఉప్పు అని పేరు పెట్టారు.
హ్మ్.
లేకుండా ఒట్టిగానే బెల్లం అనే పేరు ముందే పుట్టలేదు.
హ్మ్. హ్మ్.
అలాగే దేవుడు ఉన్నాడు గనక ఆయనను ఎరిగిన వాళ్ళు గడిచిన తరాల్లో ఉన్నారు కనుక దేవుడు అని ఆయన్ని మానవ జాతికి పరిచయం చేశారు. ఇది వాస్తవం.
హ్మ్.
మీరు అలాగ అనుకుంటున్నారండి, మీకు చిన్నప్పటి నుంచి అలాగ నేర్పించారు అంటే సరే, చిన్నప్పుడు నేర్పించారు, పెద్దప్పుడు నేర్పించారు, అందరం పైకి వెళ్తాం కదా.
హ్మ్.
వాదముతోనే సత్య నిరూపణ సాధ్యం కాదు.
హ్మ్.
దానికి దేవుని ప్రత్యక్షత కావాలి. ప్రత్యక్షత కావాలంటే ముందు ఈ వ్యక్తికి హృదయంలో సున్నతి కావాలి, విధేయత కావాలి, ఎంతో చెక్కడం పని జరగాలి.
హ్మ్.
ఇప్పుడు వాదములో గెలిచిందల్లా సత్యం కాదు.
హ్మ్.
అనేక సార్లు అన్యాయము అసత్యము కూడా వాదములో గెలవచ్చు. కోర్టులో గెలిచిందల్లా న్యాయం కాదుగా.
హ్మ్.
కోర్టులో గెలిచినటువంటి కేసులు ఎన్నో మొత్తం టోటల్గా అన్యాయమే.
హ్మ్.
కోర్టులో అన్యాయాన్నే న్యాయంగా నిరూపించి అమాయకులను జైలు పాలు చేశారు.
హ్మ్.
అసలైన నేరస్తులు రోడ్ల మీద తిరుగుతున్నారు, తిరగట్లేదా మరి?
హ్మ్. బోలెడు మంది.
కాబట్టి వాదము గెలవగానే అదే సత్యం అని అనుకోవడానికి అవకాశం లేదు. సరేలే బాబు, ఒక టైం నీకు వస్తుంది సత్యం గ్రహించడానికని వదిలేస్తాం. అంతేగాని అతన్ని మనం గెలవలేకపోయాము అంత మాత్రం చేత అతడే సత్యము అని అనుకోవడానికి వీలు లేదు. అలాగైతే పచ్చి నాస్తికులు, భూమి మీద దేవుడనే పదం లేకుండా తుడిచిపెడతాను అనుకున్న వాళ్ళు కూడా యేసు ప్రభువును నమ్మి రక్షణ పొంది సువార్థికులై హతసాక్షులైన వాళ్ళు బోళ్ళు మంది ఉన్నారు.
హ్మ్.
మరి వాళ్ళ కథ ఏంటి? మరి వాదం బాగానే చేస్తున్నావు, నీకన్నా ఎక్కువ వాదం చేసిన వాళ్ళు దేవుడే లేడన్న వాళ్ళు
హ్మ్.
మరి రక్షణ పొంది బాప్తీసం పొంది హతసాక్షులైనారు.
హ్మ్.
నాస్తికులు ఎంతమంది, లక్షల మంది మారారు. ఇప్పుడు వీళ్ళకి తెలిసిన సైన్స్ అంతా వాళ్ళకు తెలిసిందే కదా.
హ్మ్.
కాబట్టి వాదన కొంతవరకే ప్రయోజనకరం, కొంతవరకే వాదన ప్రయోజనకరం. ఆ తర్వాత వాదనకు ఒక పొలిమేర, ఒక హద్దు ఉంది.
హ్మ్.
ఆ పొలిమేర దాటిన తర్వాత దైవ ప్రత్యక్షత కావాలి. అంత ఈజీగా అందరికీ అర్థం కాదు. సత్యమైనది బహులోతుగాను బహుదూరముగాను ఉన్నది, దాన్ని శోధించగలవాడెవడు అంటాడు.
హ్మ్.
ఒకసారి మీరు ప్రసంగి గ్రంథానికి రండి.
హ్మ్.
ప్రసంగి గ్రంథము ఏడు ఇరవై నాలుగు.
సత్యమైనది దూరంగాను బహు లోతుగాను ఉన్నది. దాన్ని పరిశీలన చేయగలవాడు ఎవడు?
ఎవడు అంటే అది చాలా అసాధ్యమైన విషయం.
హ్మ్.
సత్యమైనది దూరంగా ఉంది, బహులోతుగా ఉన్నది.
లోతుగా.
దానిని గ్రహించగలవాడు ఎవడు?
హ్మ్.
దాన్ని పరిశీలన చేయగలవాడు అంటే ఎవడు లేడు. చాలా అరుదైనటువంటి లక్షణము, అరుదైనటువంటి వరము, దైవానుగ్రహం ఉంటే తప్ప ఎవరికి అర్థం కాదు సత్యం.
హ్మ్. హ్మ్.
అందరినీ మనమే కన్వర్ట్ చేయగలిగితే ఒక నెల రోజుల లోపల లోకమంతా నేనే కన్వర్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
వాడు వాదములో ఓడిపోతాడు కానీ సత్యాన్ని ఒప్పుకోడు.
ఆ! ఆ!
ఓ తివిరి సుమన తైలము తీయవచ్చు, కోరి కొందేటి కొమ్ము సాధించవచ్చు, చేరి మూర్ఖుని మనసు రంజింపరాదు.
హ్మ్.
మరి వేమన గారు చెప్పిన విషయం, కుందేటి కొమ్ము ఉంటుందా?
హ్మ్.
రెండు చెవులు ఉంటాయి అంతే, దాని పేరే చెవుల పిల్లి.
హ్మ్.
అయినా కుందేటి కొమ్మ అంటే వెతికితే ఉందేమో, ఒకవేళ
హ్మ్.
అన్ని లోకాలు వెతికితే కొమ్మున్న కుందేలు దొరకొచ్చు.
హ్మ్.
అసాధ్యము, అసంభవం, కొమ్ములున్న కుందేలు ఉండదు.
హ్మ్.
కానీ ఒకవేళ దొరకొచ్చేమో, దానికైనా అసాధ్యమైన దానికైనా అవకాశం ఉంది.
హ్మ్.
తివిరి ఇసుమున తైలం తీయవచ్చు. ఇసుకను రుద్ది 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 నూరి రుబ్బి ఇసుక నుంచి నూనె వస్తుందా?
రాదు.
రాదు. ఒకవేళ అదైనా సాధ్యమవుతుందేమో, కానీ చేరి మూర్ఖుని మనసు రంజింపరాదు. కనుక కొంతమంది ఒప్పుకోరంతే.
హ్మ్.
వాని ఎంత ఇప్పుడు నిద్ర నటించేవాడిని నిద్ర లేపలే, చచ్చిపోయిన ఇప్పుడు నిద్రపోయిన వాడినేమో అలా తట్టితే లేస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ నిద్ర నటిస్తున్న వాడిని వీపంతా పగలగొట్టినా లేవడు,
<laughs> ఆ!
కృత్రిమంగా గురక పెడతానే ఉంటాడు ఇంకా గుర్రుమని.
హ్మ్.
అలాగా సత్యాన్ని ఎరిగి కూడా ఆ సత్యం నాకు అక్కర్లేదని మూర్ఖించుకున్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఆస్తికుల్లో ఉన్నారు, నాస్తికుల్లో ఉన్నారు. సత్యము నేనే అని యేసయ్య వాళ్ళకందరికీ యేసు ఎందుకు సత్యమో తెలుసు. ఆస్తిక మూర్ఖులకు తెలుసు, నాస్తిక మూర్ఖులకు తెలుసు.
హ్మ్.
పైకి వెళ్ళినాక వాళ్ళకి ఎదురయ్యే సత్యం యేసు ఒక్కడే.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత వాదన చేయమనండి, ఏం వాదిస్తారు?
హ్మ్.
అందుకని మనం ఏమి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సువార్త ప్రకటించాలి, దేవుని కార్యం ఎవరిలో జరిగితే వాళ్ళు నమ్ముతారు. రక్షణ పొందువారు కొద్దిమంది అని యేసయ్య చెప్పాడుగా.
అవును.
ఓ పొలవమని కోట్ల మంది వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఆ కొద్ది మంది కోసం మనం ప్రయాసపడుతున్నాం
సార్, సార్ జరిగిపోయినదే మరలా జరుగును అన్న మాట ప్రకారం యేసుప్రభుల వారు సువార్త ప్రకటించి తన సేవకు పిలుచుకున్నప్పుడు కొద్ది మంది వచ్చారు.
అంతే.
ఇప్పుడు ఆఖరున కూడా మళ్ళీ అదే కొద్ది మంది ఉంటారన్నమాట.
<laughs> అంతే అంతే, కొద్దిమంది.
హ్మ్. హ్మ్. మనుషులు ఆలోచించినప్పుడు అంటే సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు గనుక ఉన్నాడని నమ్ముతున్నాం కనుక ఆయనకు పేరున్నది. అయితే కొన్ని మనుషులు ఊహించుకున్న ఊహలలో కూడా వాళ్ళ ఊహలలో వచ్చిన పాత్రలకు కూడా కొన్ని పేర్లు ఉన్నాయి.
అవును.
అయితే ఈ ఊహించిన ఊహించడం వల్ల వచ్చినటువంటి పాత్రలకు వచ్చిన పేర్లని, ఇది నిజమైనటువంటి పాత్ర కనుకనే దానికి వచ్చిన పేరని దీన్ని ఎట్లా ఆలోచించుకోవాలి ఎవరైనా ఆలోచన పరులు?
ఇహ దానికి ఎన్నో పరిశీలన విధానాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు చంద్రుడు గురుపత్నిని లేవదీసుకుపోయాడు
హ్మ్. హ్మ్.
అని చెప్పిన తర్వాత చంద్రుడు గురుపత్నిని లేవదీసుకుపోవడానికి వ్యక్తి కాదు కదా, అదొక మట్టిగడ్డ, సూర్యకాంతిని ప్రతిబింబించి భూమికి చల్లటి వెలుగుని ఇస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
మరి అది చెప్తే ఆ విషయంలో తెలియని వాళ్ళు
హ్మ్.
ఇక మరి మోక్ష మార్గం మాకు తెలుసు అని అంటే ఎట్లా నమ్మాలి?
హ్మ్.
కనుక ఎంతవరకు శాస్త్రీయత ఉంది, ఎంతవరకు నమ్మదగినటువంటి విధానం వాళ్ళలో ఉన్నది అనే సంగతి మనం చూసుకొని ఎవరికి వాళ్ళు సత్యాన్ని వెతకాల.
ఓకే, అంటే వాస్తవికత ఎంత వరకు ఉందో చూసుకొని నమ్మాలి.
ఇప్పుడు సైన్స్ డెవలప్ అయ్యే కొద్దీ బైబిల్లోని ఈ స్టేట్మెంట్ రాంగ్, ఈ స్టేట్మెంట్ రాంగ్, ఈ స్టేట్మెంట్ రాంగ్ అనేది ఎక్కడ నిరూపించబడలేదు. ఏవైతే క్వశ్చనబుల్ అని అనుకుంటున్నారో అవి అద్భుతాలు అని బైబిలే చెప్పింది. అంటే జరగడానికి వీల్లేని సంగతులు ఇవి, అయినా దేవుడు చేశాడని బైబిలే చెప్పింది అని. ఇప్పుడు వీళ్ళు ఇదెలా జరుగుతుంది, అదే అదెలా జరుగుతుంది అనడం అనేది వ్యర్థమైన వాదన. కన్యక గర్భం ఎలా దాలుస్తుంది, ఇంపాసిబుల్ కదా అని అంటే, అరే ఇంపాసిబుల్ అయింది నేను చేసి చూపిస్తాను అని దేవుడే యెషయా మొదలుకొని చెప్తున్నాడు. కనుక కన్యక దేవుని శక్తి చేత గర్భవతి కావడం అనేదాన్ని ఎవరు ప్రశ్నించకూడదు. ఎందుకంటే అది most impossible thing made possible by God's power. కాబట్టి అద్భుతములు అని చెప్పినవి తప్ప ఎర్ర సముద్రం చీలడము ఇటువంటి దేవుడు చేసిన అద్భుతాలు అని చెప్పినాక అద్భుతం అని దేవుడే చెప్పాడు. అంటే ఇది జరగడానికి వీల్లేంది నేను చేసి చూపిస్తున్నా చూడని దేవుడే అన్నాడు. ఇంకా వాటిని ప్రశ్నించకుండా మిగతాయి అన్సైంటిఫిక్ స్టేట్మెంట్స్ ఎక్కడుంది? ఇప్పుడు మిరకిల్స్ అనేది సైన్స్ కాదు అంటే అసలు ఫస్ట్ ఇంపాసిబిలిటీ దేవుడే అవుతాడు. దేవుడే లేడు. దేవుడు లేనప్పుడు దేవుడు ఉన్నాడని ఎలా ఎలా నమ్ముతాము? దేవుడు ఉన్నాడని నమ్మడమే ఒక ఇంపాసిబిలిటీ నమ్మడం. దేవుడు ఉన్నాడని నమ్మడం రైట్ అయితే ఇంకా మిగతాది ఏది అసాధ్యం కాదు. ఆయన ఏదన్నా చేయగలడు. One impossibility is God's existence, అది నమ్ముతాం. ఆ తర్వాత ఇక ఏదైనా సాధ్యమే. దేవుడు అనే ఆ ఇండివిజువాలిటీ, ఎంటిటీ మనం నమ్మలేకపోతే అద్భుతాలు అనేవి ఏవి లేవు. కాబట్టి అద్భుతములు అనేవి బైబిల్లో ఉన్నాయి. మోషే కర్ర కింద పడేస్తే పాము కావడం, ఎర్ర సముద్రం చీలడం, బండలోంచి నీళ్ళు రావడం, ఆకాశం నుంచి ఆహారం రావడం, ఇవన్నీ ఇవన్నీ అద్భుతాలు పక్కన పెట్టేస్తే అసలు ప్రకృతిని గూర్చి లోకాన్ని గూర్చి బైబిల్ చెప్పిన దానికి సైన్స్కి ఏదన్నా తేడా ఉందా అంటే ఎక్కడ వైరుధ్యము లేదు. ఎందుకంటే ఈ ప్రకృతి యొక్క సృష్టికర్త, బైబిల్ యొక్క రచయిత ఒక్క దేవుడే. ఏ దేవుడైతే ప్రకృతిని నిర్మించాడో ఆ దేవుడే బైబిల్ రాశాడు. కాబట్టి ఎక్కడ క్లాష్ రాదు. సూర్యచంద్రాదులు నక్షత్రాలు ఆకాశంలో జ్యోతులు మాత్రమే అని బైబిల్ చెప్పింది.
హ్మ్.
వాళ్ళందరూ మహర్షులు, మానవులు, వాళ్ళు అట్లా తయారయ్యారని మన ధర్మం చెప్పింది. మరి ఇప్పుడు పోతే అక్కడ ఋషి లేడు, ఋషిపత్నులు లేరు, ఏమి లేరు, ఆ ఋషికలు లేరు.
హ్మ్. హ్మ్. ఋషికలు లేరు. హ్మ్.
పెళ్లి చేసి అక్కడ అరుంధతిని చూపిస్తారు. అక్కడ ఉన్నది నక్షత్రమే, ఒక వ్యక్తి కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది పరిస్థితి.
ఓ okay sir.